Hello hi friends, welcome to Ismart shailu vlogs. ఈరోజు చిన్న వీడియో, నార్మల్గా మా డైలీ లైఫ్ వీడియో. ఈ విషయం ఏంటంటే, ఇంతకుముందుకు బయటికి వెళ్ళింటిమి, వచ్చేటప్పుడు ఇదిగో చూడండి ఈ సైజు మొరంగడ్డలు అంటారు కదా, మొరంగడ్డలు ఇంకా ఏవో పేర్లతో పిలుస్తారు వీటిని, మనకు అది మేమైతే మొరంగడ్డ అంటాము.
మొరంగడ్డలు
ఇదొకటి మొత్తం మీద ఒక హాఫ్ కేజీ తీసుకొని వచ్చినాము.
హాఫ్ కేజీ ఎంత? థర్టీ రూపీసా?
కేజీ అయితే ఫిఫ్టీ అంట. ఇవి చూడండి, ఫస్ట్ టైం అనమాట ఇంట్లో ఉడకబెట్టడం, అందుకని చెప్పేసి మీ దగ్గర కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి ఈరోజు మా పండుగ తీసుకొచ్చినప్పుడు దాని మీదనే కన్ను పడ్డది.
పండు
ఈ మధ్య కొంచెం చిన్న చిన్నగా అన్నము కొంచెం శైలు మొన్న పెసరపప్పు బియ్యము చాలాసేపు నానబెట్టి వాటిని మెత్తగా చేసి తినిపించింది, తింటుంది మా పండుగ ఈ మధ్య. ఏదైనా సరే.
సెర్లాక్ పెట్టు తినలే తిన తిన
ఇంకొకటి సంత్రం పండ్లు ఉంటాయి కదా, అవి చిన్న చిన్నవి, అది మొత్తం తీసిన తర్వాత చిన్న చిన్నవి వస్తాయి చూడండి, ఇట్లా మొత్తం జ్యూసే ఉంటుంది అది కదా, అది తీసి నోట్లో పెట్టి తినేస్తుంది. ఇవాళ కొంచెం తినేది, ఒక దెబ్బ ఉంటుంది కదా చిన్న చిన్న పండ్లు అయ్యి, ఆ దెబ్బలో సగం తిన్నది పండుగ. అందుకనే ఏం చేస్తారా, ఫోన్ కావాలన్నారా నీకు? ఫోన్ కావాలన్నా బిడ్డ? అదొకటి మళ్ళీ కడప కూడా దాటుతుంది. అంటే ఇంత ముందుకు
చిన్న రెండు మూడు అడుగులు వేస్తుంది మొక్కలు మీద నిలబడి
ఇంత ముందుకు నార్మల్గా కడప దగ్గరికి వెళ్ళి కడప దగ్గర ఆగిపోతుండే, దాటలేకపోతుండే. ఇప్పుడు కడప కూడా దాటేసిపోతుంది అనమాట ముందుకి.
ఫోన్కే వాడింది.
పండు రే తింటావా నువ్వు మొరంగడ్డలు ఉడకబెడితే?
అక్కడ చూడు, అక్కడ మెడకు తిప్పంగా చూస్తుంది.
మొరంగడ్డలు ఉడకబెడితే తింటావా అంటే చూస్తూ చూడండి. కానీ ఉడకబెడుతున్నావా?
ఈ రెండు ఇట్లనే వేసేస్తా.
రెండు అట్లా వేసేసి దాన్ని కట్ చేసేసి, కొంచెం భారీగా ఉన్నాయి ఇవి చూడండి, ఇక్కడ చేస్తా. జాగ్రత్త పాప నెట్టుకున్నా, కింద పెట్టు, కింద పెట్టు, కట్ చేయి. ఇవి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి, ఇవన్నీ ఉడికేసరికి మళ్ళీ గ్యాస్ అంతా వేస్ట్ అయిపోతుంది.
పండు
కానీ కట్ చేయి. వావ్,
అట్లా వేసేసి.
ఇదే నేను ముక్కలు కట్ చేస్తే ఇంతలా ఉంది. ఫస్ట్ ఇది తొక్క కట్ చేయి. వావ్ శైలు, నువ్వు ఉట్టిగా షేక్ చేసిన కత్తి దిగిపోతుంది లోపలికి, అంత బలం ఉంది నీ దగ్గర.
అబ్బా
ఇట్లా కట్ చేస్తే ఇట్లా కట్ చేయి.
ఇట్లా కట్ చేయాలి.
వావ్
వావ్, అది ఊసిపోతుంది. అది ఇటు ఇటు సైడ్ ఇరుగుతుంది.
వావ్, ఇదే చిన్న నల్లగా అయింది శైలు, తినేటప్పుడు ఏమైనా ఇబ్బంది అయితే తీసేద్దాం అది.
ఇట్లా ఇట్లా పోద్దాం, ఇట్లా పోద్దాం. ఏడన్నా అలాగైంది, ఇబ్బంది ఏం కాదు, ఇట్లా తీసేస్తే అయిపోతుంది ఒకటి.
సర్లే పెట్టేసి, ఇంకా లాగుంది ఏమైనా కట్ చేద్దాం అనే, ఇది ఉడికేసరికి గ్యాస్ అయిపోతుంది.
ఏం కాదు, నీళ్ళు నీళ్ళు నీళ్ళు
ఓకే తింటాం, టెన్షన్ పడకు, అందుకనే మధ్యాహ్నం తిని పెట్టింది.
ఎన్ని గణం తింటాము. ఉప్పు వేస్తా లైట్గా,
అయితే ఇంకా ఉప్పు ఉప్పు వేస్తారు కదా ఇంకా.
ఉప్పు ఒకటే, నేనైతే ఉప్పు ఒకటే వేస్తాను.
అవును, కొందరు కొందరు అట్లే ఉడకబెట్టుకుంటారు, కొందరు కొందరు లైట్గా ఉప్పు వేసుకుంటారు.
ఓకేనా?
ఓకే, హాఫ్ టీ స్పూన్ అనుకోండి. ఇంకా చాలా మరిగించేసి దాని మీద గిన్నె మూసేసాయి.
దానివల్ల
అటు ఇటు హాఫ్ అన్ అవర్ పడుతుందేమో, తర్వాత తీద్దాం. ఇంకా మొత్తం అయితే పొయ్యి మీద పెట్టేసింది.
రే పండుగ
చాలా టైం పడుతుంది, అన్నం ఉడికినంత టైం పడుతుంది, పట్టొచ్చు.
తొందరనే అయిపోతుంది, లేతనే ఉంటాయి. ఇది ఆలుగడ్డ ఉడికినంత ఇంకా
మొత్తం అయితే ఆలుగడ్డ ఇది సేమ్ అనుకోండి, ఆ జాతికి సంబంధించింది కదా. పండు తింటావారా నువ్వు?
నువ్వు చూడు పెడుతుంది పువ్వు అంట.
అమ్మ మా పండుగాడు ఇంతమందికి ఎవరైతే సరిగా చూడకుంటుండే ఒక వన్ వీక్ అయ్యా సరిగా వీడియోలు తీయక, ఇప్పుడు చూడని తీస్తుంటే చూస్తుంది మంచిగా. అగో అరే ఎవరు రా దాంట్లో ఉన్నది, ఎవర్రా? నువ్వేనారా? నువ్వేనారా? నువ్వేనారా పండు? రే నువ్వేనా? ఉందమ్మా, దా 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 దా, ఎక్కు పైకి ఎక్కురా పైకి ఎక్కురా పైకి ఎక్కురా పైకి ఎక్కురు పైకి ఎక్కురు.
మంచిగా పెట్టుకో.
దా బయటకు వందా, ఇంకా అదంతా వేడవుతుంది.
అయినా మొత్తం గట్టిగా వస్తుంది కదా.
ఎండ ఇవాళ గట్టి కొడుతుంది. ఇక పాప దుప్పటి కూడా ఉతికేసినాము. మా పండుగాడు కింద అనుకోని మంచిగా ఆడుకుంటున్నాడు చూడండి.
పండు
పండుగ ఆగురా, మమ్మీ చేస్తుంది. అయ్యో ఉడుకుతున్నాయి ఫుల్గా ఇప్పటికే.
మస్తు అట్లనే ఇంక సేమ్
ఫైవ్ మినిట్స్ ఆ లావది కిందికి పెట్టేసి.
లావది కిందికి ఉంది, అదే ఉంది అట్లా నేరుగా ఇవన్నీ పైన ఉన్నాయి.
ఓకే,
స్మెల్ వస్తుంది, ఎట్లా ఎట్లా వస్తుంది
స్మెల్ వస్తుందా? ఎట్లా వస్తుంది? కలువ పుల్లలాగా వస్తుందా?
కలపుల్ల. అబ్బా ఇంకా
మటన్ లాగా వస్తుందా? అందుకని పోయేసి అనే తీయే తీయే తీయే, మూలకి వెళ్ళిపోయింది పాప.
అన్నీ ఏడు నాలుగు కావాలి.
చిన్న చిన్న ఏదైనా దొరికితే గానా ఆ చిన్న దాన్ని ఇట్లా సైంటిస్ట్ చూసినా చూస్తుంది ఇక.
తీసుకో.
పండు
అవును కాజు కాజు కాజు
ఓ ఏందిరా ఎక్కడ పోయినావురా నేను? మమ్మీ ఏడ పండు పెడితే ఏడకపోయినావు నువ్వు?
దానికి చూడు
ఏడ పండు పెడితే ఏడకపోయినావురా నువ్వు?
డాక్టర్
పండు దారా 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 ఇక్కడ దారా దా దారా పండు, ఇక నీదే పావు ఇది, దా తీసుకుందిరా. అరే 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 దొరికింది రో.
నన్ను దొగ్గని కరెక్ట్ వస్తుంది.
నీదేనారా పండు అది? దొరకంగానే నోట్లో పెట్టుకుంటుంది, దొరకంగానే బిడ్డ.
పండు
అరే అరే పండుగ దొరకంగానే నోట్లో పెట్టుకుంటారా ఎవరన్నా? మమ్మీ పాయి ఇచ్చిందిగా నీకు, పండు తిన్నావు కదా, అయినా కూడా ఆకలి అవుతుందా? అయినా కూడా ఆకలి అవుతుందా రా? ఏది దొరికినా నోట్లో పెట్టుకుంటారా బిడ్డ? చీచి తీసేసిన. మళ్ళా తీసుకుంటావా? మళ్ళీ తీసుకున్నా చూడండి.
డబ్బులు నన్ను ఇంట్లో ఇది
ఇంకా డబ్బా కూడా రో, నీ పావే అది కూడా.
ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది ముచ్చట మూడు
ఇటు నీట్గా కడిగేసి పౌడర్ క్లీన్ చేసేసి పెట్టేసింది ఇంకా ఆడుకోవడానికి. ఇంకా దాంట్లోతోనే ఆడుకుంటుంది. ఇంకా పావులు మంచిగా ఉన్నాయి కదా పాపాయ్,
ఇవే.
మంచిగా కొంచెం మంచిగా ఆడుకునేటప్పుడు కొనుక్కొద్దాం మనం. పండు నోట్లో పెట్టుకోకరా నీ యవ్వా.
ఇంకా పండు అరు
అబ్బో
అబ్బా
అది ఆగది, ఒక దగ్గర ఆగది, అది పోతుంది, తలుగుతుంది.
జాతర రోజు ఇంకా పోవాలంటే ఇంకా జాతరకి, ఈదమ్మ జాతరకి ఈసారి అమ్మల ఇంటికి పోవాలి నేను జాతరకి.
ఈదమ్మ జాతరకి ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ ఉంటుంది. ఇది ఆ ఊరికి కొల్లాపూర్ పోదాం.
పెళ్ళి నుంచి ఒక్కసారి కూడా తెలుసా?
ఎన్ని సంవత్సరాలు పెళ్ళయి?
మూడు.
మూడా? అన్నీ రెండు కంప్లీట్ అయినాయి. అంటే ఈసారి వస్తే మూడోసారి వస్తుంది జాతర. ఇది మూడోసారి జాతర.
పెళ్ళి నుంచి ఒక్కసారి.
రెండు జాతరలు పోయినాయి. పోదాం.
పండు
పండుగ ఆట పెట్టిండు.
రే పండు,
ఇక్కడ ఇవైతే బాగా ఉడుకుతున్నాయి, బెల్లం నీళ్ళలాగా అయిపోయినాయి.
ఈ నెల మళ్ళీ నీళ్ళు పంపి వేరే నీళ్ళు వేయాలి, చల్లని నీళ్ళు.
వేరే నీళ్ళు వేసి కడిగి పెడితే అప్పటి వరకు మంచిగా సెట్ అయిపోతాయి.
పండుగ చెట్టు చేస్తున్నాడు.
అరే దారా ఇక్కడ రారా, ఒకసారి ఇక్కడ రారా, మళ్ళీ ఒకసారి ఉరికి రారా ఇప్పుడు. దా పండు దా, వస్తావా? నా చేతిలో ఏం లేదు అయినా కూడా వస్తావా?
రా అట్లా రాము, మేము అట్లా రాము తెలియదు నీకు. పో తెచ్చుకోపో తెచ్చుకోపో, ఊరుకున్నాను ఊరుకున్నాను.
అరే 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 సైడ్కి పోతున్నాయి రా. దారా పండు. ఆలోచిస్తుంది బిడ్డ, చేతిలో ఎక్కడెందుకు పడేసి ఉంటాను.
ఇప్పుడు వస్తారు చూడు, ఇంకా ఫుల్ రాను రావాలో
ఇక దా, ఇగో టంటడా, ఇంకా దా, ఇంక ఇప్పుడు రా. దారా పండు, ఒక్కసారి రారా ప్లీజ్ రా.
దా పో.
అబ్బో అది రాదు, నువ్వే రావాలి. దా ఇప్పుడు రా, ఇంక మళ్ళీ రావాలి. తీసుకునేది బిడ్డ. అబ్బా మళ్ళా మమ్మీ దగ్గరికి పోరా పండు. అబ్బా మళ్ళీ నడుస్తుంది బిడ్డ, నడిపిస్తే నడిపే శైలు ఒకసారి నడిపి. పండు నడుస్తారా? అక్కడ దూరం నుంచి నడుచుకుంటారా? దారా
ఇది ఆడే
దా ఇంకా దా.
ఇంకా
అరే అరే ఏమైంది రో, ఏమైంది రో, కింద పడుతున్నాయింద్రా?
అక్కడ చూడు, అక్కడ చూడు,
అరే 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 పండు,
అదే ఏంటి ఎట్లా వస్తుంది?
ఏమైందిరా పండు? అయ్యో మా పండుగ ఏడిపించిందిరా. ఏమైందిరా?
నోరు మొయ్యి. వా వా వాయబ్బో. ఇంకా మన పప్పులు, మన పప్పులు.
అయిపోయి ఇంకేడు అయిపోయా. ఇప్పుడు మళ్ళీ నవ్వుతుంది చూడు. పండు రే ఏమైందిరా, ఏమైందిరా? అయ్యో
అమ్మ కుట్టింది, అమ్మ కుట్టింది.
అయ్యో కన్నే కన్ను నలుచుకుంటుంది, కళ్ళ పోటీ నీళ్ళు వచ్చినాయి. ఏదో ఒకసారి చెప్పి పండు, మమ్మీ తిట్టిందారా నేను? రే ఇప్పుడే ఇప్పుడే అవుతుంది బిడ్డ. చిన్న తల్లి చిన్న తల్లి చిన్న తల్లి చెప్పి ఇంకా అటు హాఫ్ అన్ అయిపోతా, అవర్ అయిపోతుంది శైలు.
ఏయ్ మస్తు బంద్ చేస్తున్నా.
చేయగలుగుతుంది చేయగలుగుతుంది.
వావ్, మొత్తం మీద ఓకే ఓకే.
తోలు ఆటోమేటిక్ తోలు ఊసిపోయావు
అది లాగుంది కాబట్టి తోలు కొంచెం లేస్తుంది. ఉండండి ఉండండి, అన్నీ నీళ్ళు ఉంచుకొస్తా. వద్దు, మంచిగా ఉడికినాయి అమ్మ. ఒకసారి చూపించు నిజంగా టెస్టింగ్ కోసం, మన వాళ్ళ కోసం కూడా.
అందుకనే. ఇక
ఓకే ఓకే, అట్లా అంటే ఇట్లా కుచ్చుతాం కదా, చూపించు అది కానీ.
ఈడ
ఓకే, మంచిగా ఉడికింది అనమాట గడ్డ. అట్లా నీళ్ళు ఉంచుకొస్తావు పండు, గడ్డలు ఉంచుకొస్తా, తిందాం సరేనా?
డాడీ చూడు, డాడీ డాడీ డాడీ
సరేనా? తింటావారా నువ్వు? తింటావారా? తింటావారా? తింటావా?
తింటే అన్నీ మనకన్నా ఫస్ట్గానే తింటారు. మొత్తానికి అయితే మొరంగడ్డలు రెడీ అయిపోయినాయి, మెత్తగా అయితే ఉడికేసినాయి అనమాట. బాగా అయితే ఉంచుక అన్న ఉంచకూడదు, గిన్నె పెట్టుకొని గట్టిగా
వద్దు, వచ్చేస్తా ఎంతసేపు.
బయట అయితే ఉంచేస్తున్నాడు. ఇంకా మనం ఫస్ట్ టైం కదా ఉడకబెట్టడం ఇట్లా, కొంచెం ప్రాసెస్ కూడా కొంచెం తెలియదు మనకి ఎట్ట ఎట్లా ఉడకబెట్టాలనేసి కూడా.
అంతే ఇక.
ఒక్కసారి ఇప్పుడు ఇప్పుడు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఉడకబెట్టుకున్నాం కదా, నెక్స్ట్ టైం ఇంకా మంచి
వాటర్ పోదా లేకపోతే ఇట్లా ఆరనిద్దాం?
అట్లా ఉండను మన వాటర్ చల్లగా అయితే తినబుద్ధి కాదు.
ఇట్లయితే ఫుల్ వేడి ఉంటుంది, ఇంత వేడి తింటావా?
మనము పక్కకు తీసి పెట్టుకొని నీళ్ళు వేసుకొని తిందాం.
సర్లే, ప్లేట్లో తీద్దాం.
ప్లేట్లో కాదు, ఒక గిన్నెలో నీళ్ళు చల్లనీళ్ళు పోసి మన
వద్దు, అది వస్తుంది. నేను ఏమంటున్నా అంటే ప్లేట్లో పెట్టేసి అట్లా బయట పెట్టేస్తే తొందర చల్లగా అవుతాయి కదా.
చల్లగా చల్లగా అయితే తినబుద్ధి కావు నేను అంటుంది అది.
చల్లగా వేడి వేడిగా ఉన్న పర్లేదు తిందాం, ఒక పది నిమిషాలు అవుతా అయిపోయా. మరి చల్లగా ఏం కాదు.
ఇప్పుడు అవన్నీ అయిపోతాయా?
అయిపోయిన కాడికి అయిపోతే లేకపోతే మళ్ళీ నైట్ తిందాం. టెన్షన్ ఎందుకు పడుతున్నావు?
అట్లనే దాంట్లో తీసుకున్న తీసి దాన్ని మూత పెట్టి అంతే అంతే కదా. మనం ఎంత తింటామో అంత అంత మెత్తగా ఉడికినాయింది.
ఏం కాదులే.
అవి ఊసిపోతున్నాయి.
అది కూర్చున్నా నేను ఇట్లా.
అవునా, ఇంతలా ఉంది చూడు ఇది.
అయ్యో,
ఇది నీకు నీ దివ్యశ్రీకే.
అది చిన్నగా ఉంచేద్దాం, ఈ పెద్దది తినేద్దాం.
సరే,
ఈ చిన్న ఇంకా మెత్త ఉడికినాయి, లావ దాంట్లో కోసం అట్లే పెట్టేసినాం కదా. ఓకే, మటన్ ముక్కలు లాగా ఇవి, బిర్యానీ ముక్కలు లాగా, బిర్యానీ ముక్కలు.
అంతలా ఉంటాయి మటన్ ముక్కలు.
ఓకే, వీటిని దాపెడతాం.
మూత మూసి పెట్టేస్తే అయిపోయి వేడిగా చల్లగా వేడి వేడిగా ఉంటాయి. మెల్లగా మెల్లగా మెల్లగా
పండు మన కోసమేరా. ఒరే ఇగోరా, ఒరే చిన్న పండు, ఇగో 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 దా తిందాం దా. తింటావా? తింటావా? దా తిందాం దా, దా తిందాం దా. చెంచుతానని వచ్చేస్తుంది అది. ఓ ఆగాగు, ఒక ఐదు నిమిషాలు చల్లగా అవుతుంది.
పట్టు.
చల్లగా తిన్నాం. ఇప్పుడు వద్దురా, ఇప్పుడు వద్దురా. అబ్బో పండు, ఇక మన కోసమే, మన కోసమే చూడరా, ఇగో మన కోసమే.
తల దగ్గరికి పెట్టుకోరు.
సరేనా? సరేనా?
అబ్బా అబ్బా
చెంచరా చెంచాతోనే తింటావా?
పండు
అరే వద్దురా వద్దురా. అరే ఆనందం చూడు బిడ్డకి ఎట్లా ఉంది.
పెడతారు నాకు ఇప్పుడు పెడతారు పెడతారని ఆనందం.
అరే ఎక్కడ పోతున్నావురా? తింటావా? వద్దురా పండు కాలుతుందిరా. నువ్వు చేయి పెడితే అబ్బురా అబ్బురా చేయి కాలుతుందిరా. ఆలోచిస్తుంది బిడ్డ అబ్బురా అంటే.
పండు
అగో అగో ఏయ్ తొడగొట్టుకుంటుంది ఎస్కా.
రే పండు
వద్దురా చేయి కాలుతుందిరా. అగో మమ్మీ పిలుస్తుంది చూడు, మమ్మీ పిలుస్తుంది. ఏమైందని అడుగు.
బాగా నువ్వు చూడు బాగుంటుంది సరే. మమ్మీ
అగో మమ్మీ చూడు పని ఒకసారి మమ్మీ చూడరా ఏమైందని అడుగు.
నువ్వు చూడు. చల్లగైనాయా?
గరం ఏం లేదు, పట్టుకుంటే నార్మల్ అయిపోయింది. ఇదిగోండి చూసిండ్రా చల్లగా అయిపోయినాయి. ఇది ఆవుది నాకు చేయలే.
నీకే అది, నాకేం వద్దు అది. చేత్తో అవసరమే లేదు. చల్ల
ఇవన్నీ కూల్ అయ్యేసరికి మన పండుగాడు అనుకున్నాడు కానీ
లేదు, తిన్నాడు తిన్నది.
కొంచెం తినిపించినావా?
బోల్ లేకుంటే ఎట్లా ఎట్లా ఎగురుతుంది అనుకున్నావు.
మళ్ళీ అదే సాయంత్రం లేచిన తర్వాత అవి కూడా తినిపిస్తానులే కొన్ని. కట్ చేద్దామా? ఓకే కటింగ్ అయిపోయింది.
కొన్ని తెల్ల కూడా ఉంటాయంట కదా బావ.
ఇంకా కలర్లు ఉంటాయి. ఇంకా మొత్తం అయితే ఇదైతే మంచి టేస్ట్ ఉంటుంది. నేను ఇంతకుముందు చాలాసార్లు తిన్నా కానీ ఇక్కడ తినలేదు మనం.
నాకు ఇది తిండి కంటే కొంచెం సేపు పడుతుంది.
పైన పైన ఇది అది లాగుంటుంది కాబట్టి. బాగుంది శైలు.
చూడు నీకు వంద నీకు
తినని కానీ నేను తిన్నాగా.
సూపర్.